Konaseema media channel subscribers అందరికీ నమస్కారం. సో వీడియో వచ్చేసి ఉస్మాన్ గారు గుడివాడ నుంచి పంపించడం జరిగిందండి. సో ఉస్మాన్ గారి దగ్గర టాప్ క్వాలిటీ బ్రీడర్స్కి సంబంధించిన ఒక 3 months 4 months chicks అయితే అవైలబుల్గా ఉండడం జరిగిందండి. టోటల్గా ఒక 3 months ఒక 50, 4 months 5 months ఒక 20, 70 పిల్లలు అయితే ఉండడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసిన బ్యాచ్ నెక్స్ట్ ఈ పిల్ల ఉంది కదా, ఈ పిల్ల సైజ్ ఒక 20 పుంజు పిల్లలు కూడా ఉండడం జరిగిందంటండి. లొకేషన్ వచ్చి గుడివాడ. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉస్మాన్ గారి ఫోన్ నెంబర్ డైరెక్ట్గా స్క్రీన్ మీద ఇస్తున్నాను. టైటిల్ మీరు ఆయన్ని కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చండి. సో బ్రీడర్స్ కూడా అన్ని కేఎస్ఎన్ గారి లైను, ఇంకా నెమళ్ళు, పచ్చకాకులు మంచి లైన్ కలెక్ట్ చేసి చేపించడం జరిగిందండి. రమేష్ గారి దగ్గర కూడా ఉస్మాన్ గారు బ్రీడర్స్ అవి తెచ్చారు. సో మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు డైరెక్ట్గా ఉస్మాన్ గారికి కాల్ చేసి మీరు గుడివాడ సరౌండింగ్స్లో అయితే ఫామ్ విజిట్ చేసుకోండి. లేదంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు మేల్స్ సపరేట్గా కావాలంటే మేల్స్ ఇస్తారు, ఫీమేల్స్ కావాలంటే ఫీమేల్స్ ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉస్మాన్ గారిని కాంటాక్ట్ చేసి చిక్స్ అనేది తీసుకోండి. So thank you friends. So మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన konaseema media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.